گندش نہ جنري شروع ڪندو سارا اني ڪنهن وڙي چلن ڏين ٿا ويڪم هاجي صاحب اچي ساري مامو ڪا هاجي ಏ ಎಂಟೆ ಆಮೇಲೆ ಆಜಿ ಸರ್ ಮತೆ ಮಂಗಲ ನಾ ಅಣ್ಣ ಬಿಡಕ್ಕೆಣ್ಣ ಫೈಚೆರ್ಮನ್ ಗೆ ಫೈಚೆರ್ಮನ್ ಗೆ ಯೇಷ ಯೇಷ ಸರ್ ಓ ಮೈ ಯೇಷ ಬೆಳಡ ಹೋಗಣ್ಣಾ ಬೆಳಡ ಹೋಗಣ್ಣಾ ಮೇಂ ಸಂಮಾನಿಸಾಣ್ಣಾ ಸಣ್ಣ ಸರ್ ಸರ್ ಹೋಗ್ಬಹುದು ಸರಿ ಸರಿ ಬಂದು ಹೋಗೋಣ వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నాను మక్బుల్ ఆధారము చావ్ బాష గురుశేఖర్ రెడ్డి రాజా వాళ్ళ ఆధారంలో పార్టీలో చేరుతున్నాను ఖచ్చితంగా పార్టీకి గెలుపు గెలుపుకోసం మనస్ఫూర్తిగా పనిచేస్తానని కోరుకుంటూ మిగతా జరగబోయేదిన మూలుగానే గెలిపించాలని మనస్ఫూర్తిగా చేయాలని కృషి చేశాం ఇది ఆహరణ సార్ ఇప్పుడు వేరే విషయంలో నేను పార్టీలో సీనియర్ నాయకుడు నలభై ఏడు నుంచి ఏ అసలు మాకు బాగుండదు కాబట్టి నెక్స్ట్ మళ్ళీ మీటింగు పల్లెల్లోనే పెడుతున్నాను మాకు మా చాలా బాధ అయింది పార్టీని వీడతామన్నా కూడా బాధ అయింది కానీ ఈ రోజు మగ్బుల్ ఆధ్వర్యంలో మేము పార్టీలు చేరుతున్నాం మనస్ఫూర్తిగా మగ్గులు గెలిపించేదానికి శ్యామ్ బాస రాజా ఓం మురళి కులశేఖర్ జన వివేక్ మా సర్పంచ్ మా మున్సిపల్ చైర్మన్ మా వాడు అల్లుడు సలీ అందరి ఆధ్వర్యంలో మనస్ఫూర్తి ఇంటికి వచ్చిన దానికి మగ్గులు వారికి మనస్ఫూర్తిగా నిజంగా చాలా సంతోషకరమైన దినం ఎందుకంటే మన తెలుగుదేశం పార్టీ నాయకులు వనం గంగిరెడ్డి అన్న మన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈరోజు చేరినారు దాని కానీ వారికి మేము సాధారణంగా ఆహ్వానిస్తున్నాము స్వాగతం స్వాగతం అన్న మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు మరియు ఆయన నాయకత్వం పట్ల వాళ్ళు ఆకర్షితులై ఆయనే నిజమైన నాయకుడు ఆయన వల్లే ఈ రాష్ట్రానికి ఉపయోగమవుతుంది ఆయన తప్పితే మరి ఏ పార్టీ కూడా ఈ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించరు ఆయన ఎప్పుడూ చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజలను విస్మరించారు కాబట్టి ఆయన మన నాయకుడిని ఆకర్షితులై ఈరోజు మన పార్టీలో రావడం జరిగింది వారి సేవలు తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీకి అవసరమని ఈరోజు రానున్న ఎన్నికల్లో వారు తప్పకుండా పార్టీ విజయానికి దోహదపడతారని మరియు అసెంబ్లీకి నన్ను పంపించే దాంట్లో వారి పాత్ర చాలా ఎక్కువ ఉంటుందని మరియు శాంతమక్క మక్క పార్లమెంటు పంపేదానికి వారు తప్పకుండా కృషి చేస్తారని ఆశిస్తూ ముఖ్యమంత్రి జగన్ అను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుని ఈ రాష్ట్రంలో ఈ సంక్షేమ పథకాలు అయితేనేమి ఒక నెలలో యాభై ఎనిమిది నెలలు పెద్దోళ్ళు పెన్షన్ వాళ్ళ ఇంటికి పోతూ ఉంది కానీ ఒక నెలలో వాలంటీర్ వ్యవస్థను స్టాప్ చేసినందుకు ప్రతి ఒక్క అవ్వ తాత చాలా కష్టపడుతున్నారు ఈరోజు మేము మండలాలు పల్లెలు తిరుగుతుంటే వాళ్ళు చెప్తున్నారు బాబు ఈ ఎండలో పోయి నెల మేము పెన్షన్ చాలా కష్టంగా తీసుకుని వచ్చినాము మూడు వందలు ఖర్చు వచ్చింది నాలుగు నాలుగు వందలు ఖర్చు వచ్చింది ఆటోలో పోయినాం చాలా దూరం దూరం పోయినామని అంటే వాళ్ళకు వచ్చే పెన్షన్లో మూడు వందలు నాలుగు వందలు ఇట్లే ఖర్చు అయిపోయినాయి ఒక్క నెల వాలంటీరీ వ్యవస్థ లేకపోతే అలాంటిది వాలంటీరీ వ్యవస్థ ఉంటే ఎంత మంచిదని మరియు జగనన్న ఈ వాలంటీర్ వ్యవస్థను తెచ్చి ప్రతి ఇంటికి ఎలా ఆయన అందుబాటులోకి పథకాలు తెచ్చినాడనేది ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి మన నాయకులు సాయి కూడా ఈరోజు మన పార్టీలో చేరడం జరిగింది వారికి బ్యాన్ని మేము స్వాగతం పలుకుతున్నాము వచ్చే ఎన్నికల్లో వీరు తండ్రి కొడుకు ఇద్దరు పార్టీ మా వైఎస్ఆర్ సార్కి పార్టీ విజయానికి తప్పకుండా కృషి చేస్తారని ఆశిస్తూ మేము వారికి మళ్ళీ మళ్ళీ ఆహ్వానిస్తున్నాము తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి తెలుగుదేశం పార్టీలో నిరంతరం పోరాటం చేసి ఎన్నో పదవులు అనుభవించి మాజీ రెస్పో చైర్మన్గా కూడా పదవి అనుభవించిన వనం గంగిరెడ్డన్న గారు నిజంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పథకాలకు ఆయన ఏదైతే ప్రజల కోసం చేస్తున్న సంక్షేమ పథకాలు ఆకర్షితులై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వస్తున్నందుకు వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల తరఫున గంగిరెడ్డన్న గారికి స్వాగతం సుస్వాగతం ఎందుకంటే పెద్దలు అన్న చాలా అనుభవజ్ఞుడు చాలా ప్రతి విషయంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసే వ్యక్తిత్వం గల మన వనమంజరెడ్డి గారు అదే విధంగా మా యువ సాయి ప్రజలకు యువతకు ఎంత దగ్గరగా ఉంటాడంటే ప్రతి ఒక్క విషయంలో ఏ ఏ అవసరం ఉన్నా కూడా నేను అండగా ఉంటానని చెప్పే మా యువ నాయకుడు సాయి కూడా ఈరోజు మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కుటుంబ సభ్యులుగా రావడం నిజంగా హర్షించ కోసం స్వాగతం సుస్వాగతం సాయి మీ సేవలు ఈ పార్టీ కోసం మక్బూల్ గారి గెలుపు కోసం అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ సభ్యుల శాంతమ్మ గెలుపు కోసం మీరందరూ కూడా బ్రహ్మాండంగా కష్టపడి పనిచేసి ఈ యొక్క పార్టీలో మీరు కూడా కుటుంబ సభ్యులైనందుకు మరొకసారి మీకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను